ఓటర్ల జాబితా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ సర్ ఇతర ఎన్నికల అంశాలపై ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఎలక్టోరల్ అధికారి వివేక్ యాదవ్ వెలగపూడి నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లు ఈఆర్ఓలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు ఈ సమావేశానికి కాకినాడ కలెక్టరేట్ నుంచి జిల్లా కలెక్టర్ షాన్మోహన్ జిల్లా అధికారులతో కలిసి హాజరయ్యారు ఎస్ఐఆర్ పై ఏఈఆర్ఓ బూత్ లెవెల్ అధికారులకు శిక్షణ కార్యక్రమాలు సర్ జాబితా బిఎల్ఓలకు ఐడి కార్డులు పంపిణీ ఫారం పెండింగ్స్ ఎపిక్ కార్డులు పంపిణీ పోలింగ్ కేంద్రాల రియలైజేషన్ వంటి అంశాలపై చీఫ్ ఎలక్ట్రోల్ అధికారి అన్ని జిల్లాల కలెక్టర్లతో సమీక్షించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షాన్మోహన్ మాట్లాడుతూ కాకినాడ జిల్లాలో ఓటర్ల జాబితా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ సర్ కార్యకలాపాలు సజావుగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టామని అన్నారు ఇందుకు సంబంధించి ఈఆర్ఓ బిఎల్ఓలకు ఈ నెల ఇరవై ఐదు నాటికి శిక్షణ కార్యక్రమాలు పూర్తి చేశామని అన్నారు అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా బిఎల్ఓలకు జాబితా మ్యాపింగ్ ప్రక్రియ ముప్పై ఏడు పాయింట్ ఐదు మూడు శాతం పూర్తయిందన్నారు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్న పదహారు వందల నలభై బూత్ లెవెల్ అధికారులకు పదహారు వందల ఇరవై నాలుగు మందికి బిఎల్ఓ ఐడి కార్డులు పంపిణీ చేశామని జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ వివరించారు ఈ వీడియో కాన్ఫరెన్స్ లో డిఆర్ఓ జె వెంకటరావు బీసీ కార్పొరేషన్ ఈడీ ఎస్ శ్రీనివాసరావు కలెక్టరేట్ ఎన్నికల సిబ్బంది ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు మరోసారి తామర్లకోట రోడ్డులో వేల్చేసి ఉన్న శ్రీ విజయ గణపతి శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి మందిరంలో శ్రీ మాతా గోవిందమ్మ సిద్దయ్య స్వామి వారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం నిర్వహించిన కాకినాడ రూరల్ నియోజకవర్గం విశ్వ బ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం ఓటర్ల జాబితా ఇంటెన్సివ్ రివిజన్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఎలక్టూరల్ అధికారి వివేక్ యాదవ్ వెలగపూరి నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లు బీఆర్ వాళ్ళతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ కాకినాడ రూరల్ రేపూరు పంచాయతీ కార్యాలయంలో రైతన్న మీకోసం కోసం కార్యక్రమం ఘనంగా ప్రారంభించిన ఎంపీ తమిళ్ల ఉదయ్ శ్రీనివాస్ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాస్ ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బులెటన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం